ఆంధ్రప్రదేశ్ వీరశైవ లింగాయత్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నా పేరు పి రాఘవేంద్ర గౌడ ఆంధ్రప్రదేశ్ వీరశైవ లింగాయతులుగా మా కాపు రెడ్డి ఎమ్మెల్యే గారు ఒక్కరే ఈ సమాజానికి మా సమాజానికి ఎమ్మెల్యేగా ఉన్నారు వారికి ఈరోజు టికెట్ రానందున చాలా ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది లక్షల మంది వీరశైవలు ఉన్నాం గుర్తించలేకపోవడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది ఈరోజు చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది ఈరోజు మేము వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు బీసీడీలో చేర్చినందుకు చాలా రుణపడి ఉంది ఈరోజు మా టికెట్ ఇచ్చి ఇచ్చి ఇవ్వలేకపోవడం వల్ల చాలా బాధాకర బాధాకరంగా ఉంది మేము ఈ ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది లక్షల మంది వీరుశేవులంతా చాలా సఫర్ అయిపోయినాము అందువల్ల ఈ నెక్స్ట్ ఎలక్షన్లో మాకు ఇప్పుడు దెబ్బ కొట్టినారు నెక్స్ట్ మేము కూడా టైం వచ్చినప్పుడు మేము కూడా దెబ్బ కొడతాము టైం రాలేని ఈరోజు రోజు మీడియా పరంగా మీడియా పరంగా మీరు చెప్తున్నాను వీరసేవలు అంటే చాలా ఈ ఆంధ్రప్రదేశ్లో లేరు అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో లేరు అంటున్నారు ఆంధ్ర కర్ణాటకలో స్థాపించే ప్రభుత్వాన్ని స్థాపించే స్థాయిలో ఉన్నాం మేము వీరసేవలు అంటే ప్రభుత్వాల్ని స్థాపించే స్థాయిలో ఉన్నాం ఈరోజు ఎనిమిది లక్షల మంది ఉన్నాం అదే కులివిందుల్లో నూట యాభై కుటుంబాలు ఉన్నాయి పులివిందల్లో నూట యాభై కుటుంబాలు ఉన్నాయి అనంతపురం జిల్లాలోనూ రా కర్నూలు జిల్లాలోను కడప జిల్లాలోనూ ఆంధ్రప్రదేశ్ మొత్తం గుంటూరు విజయవాడ రాజమండ్రి ఎక్కడ అయినా మా మా క్యాస్ట్లో ఉన్నాము మా కులం ఉంది మమ్మల్ని గుర్తించలేదు ఈరోజు ఏ పార్టీ వాళ్ళు గుర్తించలేదు ఏ పార్టీ అయినా మమ్మల్ని గుర్తించి ముందుకు తీసుకుంటే వాళ్ళకి రుణపడి ఉంటాము మా శారశక్తిగా మా పనిచేస్తాము ఏ పార్టీకైనా మేము శారశక్తిగా పనిచేస్తాము పార్టీకి రుణపడి ఉంటాము ఏ పార్టీ అయినా మా వీరసేవలని గుర్తిస్తే చాలు ఈరోజు ఎనిమిది లక్షల మంది ఉన్నాం మేము వీరసేవలు ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి సమాజంలో ఉన్నాం ఐఏఎస్ ఐపీఎస్ ప్రతి డాక్టర్ ప్రతి ఒక్కరున్నాం మేము ప్రతి ఒక్క సమాజంలో ఉన్నాం ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాం సార్ ఏ పార్టీ పదవి ఇచ్చినా కూడా మేము సహకరిస్తాము ఇకపోయినా ఇండిపెండెంట్గా వేసి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇక్కడ శివలంతా కలిసి గెలిపించుకుంటాం సార్ ఒకే ఒక ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎక్కడే ఆయన నిలబడినా కూడా మేము గెలిపించుకుంటాం స్వామిత మాకుంది గెలిపించుకుంటాం ఆంధ్రప్రదేశ్ లింగాయతలంతా వచ్చి గెలిపించుకుంటాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సార్ ఏం చెప్తున్నారంటే మీరు వీరేసేవలే లేరు ఆంధ్రప్రదేశ్లో లేరు అంటున్నారు వీరసేవలు ఎనిమిది లక్షల మంది ఉన్నాము మమ్మల్ని గుర్తించండి అని చెప్తున్నాము ఒక్కరు కూడా గుర్తించలేదు ఈసారి మాకు కాపు రామచంద్ర రెడ్డి రా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనందుకు చాలా బాధాకరంగా ఉంది మాకు